Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని ఆయా గ్రామాల ప్రజలు తాము గ్రామాలను అభివృద్ధి పథంలో నడిపిస్తామనే ఉద్దేశంతో తమను మంచి మెజార్టీతో గెలిపించారని నూతన సర్పంచులు అలవాల నరసింహారావు, కోడూరి స్వర్ణలత శివకుమార్ గౌడ్, గీతా సందీప్ అన్నారు. బచ్చన్నపేట మండలంలోని అన్ని గ్రామాలలో నూతనంగా గెలుపొందిన సర్పంచులకు సంబంధిత అధికారులు బాధ్యతలను అప్పగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు తమపై నమ్మకంతో గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో తమకు ఓట్లు వేసి గెలిపించారన్నారు. వారి నమ్మకాన్ని వృధా చేయకుండా గ్రామాలను అభివృద్ధి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన సర్పంచులు, ఆయా గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
మన్సన్పల్లి సర్పంచ్గా నూతనంగా ఎన్నుకోబడిన వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్, సర్పంచ్, మన్సన్పల్లి గ్రామ ప్రజలకి, పెద్దలకు, అన్న తమ్ముళ్ళు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మా గ్రామానికి నన్ను ఇంత పెద్ద బాధ్యతగా అప్పచెప్పి ఆశీర్వదించి నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళకు పాదాభివందనాలు. అదేవిధంగా వాళ్ళతోని ఇంతకు ముందుకు ఎలాగా అన్న చెల్లి, అన్న తమ్ముడు అనే అనుబంధంతో ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అదేవిధంగా వాళ్ళతో ఉండి వాళ్ళ సమస్యలు ఏంది ఉన్నదో నాది కూడా అదే సమస్యలాగా, వాళ్ళ సమస్య నా సమస్యలాగా భావించి అదే సమస్యను ముందుకు తీసుకెళ్ళి గ్రామ పంచాయతీని, గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది తనని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.